ఉన్నా.
తమ్ముడు,
అన్నయ్య చెప్పండి.
ఇప్పుడు ఆ యూదా వంశం నీతి చిగురును పుట్టింతును, ఆయన రాజగును, రాజు రెండు జనాంగం ఏకం చేయను, రాజ్యము దీర్ఘకాలము పాలించును, రాజ్యం నెమ్మదించును అంటుంది కదా యూదా వంశం.
ఆ,
యూదా వంశం అంటే యూదా పెద్ద పోటుగాడు, ఆయన పెద్ద పుటింగి, ఆయన ధర్మాతుడు, నీతివంతుడు, పతివ్రత అనుకుంటాం కదా యూదా వంశం అంటే.
ఉమ్, అవును
ఇప్పుడు వాడేం చేస్తాడంటే వ్యభిచారి వాడు.
అవును
ఎక్కడ అమ్మాయిలు దొరికితే అప్పుడు అక్కడికి వెళ్ళి సెక్స్ చేస్తా ఉండేవాడు ఈ యూదా అనేవాడు.
అవును, దొంగిలించి అక్రమంగా ఆక్రమించేవాళ్ళు.
అలాగా సెక్స్ చేస్తూ ఉండగా సార్ చెప్పేది నువ్వు, ఒక్కసారి కోడలతో సెక్స్ చేస్తాడు. ఆమె కూడా వ్యభిచారిలాగా నుంచుంటది ముసుగేసుకొని.
ఆ, ఉమ్,
కొన్ని గుర్తులు ఇస్తాడు ఇతను. నాకేమన్నా ఇమ్మంటే కర్ర అవన్నీ గొర్రెలు ఇవన్నీ ఇచ్చిన తర్వాత సెక్స్ చేసిన తర్వాత పిల్లోడు గర్భిణి అందుద్ది. నీ కోడలు గర్భిణి అయిందంటే తనకు మొగుడు చచ్చిపోయాడు అనమాట.
ఉమ్,
ఇంతకుముందు మొగుడు చచ్చిపోయాడు.
ఉమ్,
ఒకసారి ఓనాను తన కొడుకు రెండో వాడు సెక్స్ చేస్తే చచ్చిపోతాడు.
ఉమ్,
మూడో వాడు ఉంటాడు ఒకడు, వాడు చిన్నపిల్లోడు అమ్మ, వాడు పెద్ద అయినాక వాడితో సెక్స్ చేస్తూ పొమ్మంటే ఆమె వెళ్ళిపోయి ఇక తట్టుకోలేక మామతో సెక్స్ చేస్తుంది వ్యభిచారిగా ఉండి.
ఉమ్,
ఆ వ్యభిచారం చేసేవాడిని చంపాలి కదా అని చెప్పి వీడు యూదా వెళ్తాడు.
ఉమ్,
ఆమె గుర్తులు చూపిస్తుంది, గుర్తులు చూపించకుండా స్టన్ అయిపోతాడు వీడు.
అవును
ఈ నాకన్నా నీతివంతురాలేమా అంటాడు యూదా.
ఆ,
వీడు నీతివంతుడు ఎలా అవుతాడు?
అవును ఉమ్,
ఈడే వ్యభిచారం చేసేవాడు కనపడిన ప్రతి అమ్మాయితో యూదా అనేవాడు.
అవును
ఆమె ఈ మామతో సెక్స్ చేసింది.
ఉమ్,
నాకన్నా నీతివంతురాలు అంటే నేనే ఎదవనంటే నాకన్నా ఎదవముండా అని వీడి అర్థం అనమాట.
అవును
ఇప్పుడు సరే, ఆ వంశంలోంచి వ్యభిచార వంశంలోంచి వచ్చిన వాడు యేసు పరిశుద్ధుడు ఎలా అవుతాడు? అంత నీచమైన కుటుంబం నుంచి వచ్చినవాడు.
ఉమ్, ఉమ్.
పోనీ ఆ వంశంలో రావాలి కదా, తన మనవడో లేకపోతే తన కొడుకో దెంగాలి ఈ మేరీని. మధ్యలో పరిశుద్ధాత్ముడు వచ్చి రేపు చేస్తాడు.
<laughs> ఆ,
పరిశుద్ధాత్ముడు కమ్ముకుంటాడు అనమాట. కమ్ముకున్నాక గర్భిణి అంది దేవుడు.
ఉమ్,
ఇప్పుడు ప్రవచనం నెరవేరలేదు ఒకటి. ఇప్పుడు ఆ వంశం వాళ్ళు కూడా నీచమైన వంశం.
ఉమ్,
అంత నీచమైన వంశంలో పుట్టినవాడు దేవుడు ఎట్ట అవుతాడు?
ఉమ్,
యెహోవానే అంటాడు కదా, తండ్రి దోషము 10 తరాల దాకా కొడుకుల మీద తెప్పిస్తా అని.
ఉమ్,
ఇప్పుడు 10వ తరం అనుకున్నా కూడా వీడు యేసు అనేవాడు మరి నీచమైన కుటుంబంలో పుట్టినవాడు, మరి వ్యభిచార వంశంలో పుట్టినవాడు వ్యభిచారి అవుతాడు. కానీ దేవుడు ఎట్ట అవుతాడు?
ఉమ్,
అది అసలు పరిశుద్ధ రక్తం ఎట్ట అవుద్ది?
అవును
ఈ విషయం మీద కూడా మీరు ఆలోచించుకోవాలి.
అవును
కాబట్టి తమ్ముడు నేను చెప్పేది నీ మనసులో ఇంకోటి ఉన్నా కూడా అది తీసిపడే ఈ రోజుతో.
అవును. ఉమ్,
ఇంకొకటి, ఓకే నీకు తెలియదు, నువ్వు ఏ పాస్టర్ దగ్గరికి వెళ్తున్నావో ఆ పాస్టర్తో మాట్లాడించు ఒక అరగంట చాలు, ఎక్కువ వద్దు.
ఉమ్, ఓకే.
ఆ పాస్టర్ గారు కనుక ఆడు ఫోన్ పెట్టేయకుండా నాతో మాట్లాడితే నేను కూడా బాప్టిజం తీసుకుంటా.
అరే ఒక్కసారి పాస్టర్ నెంబర్ ఏదైనా ఉంటే లైన్ కలిపి.
అది లేదులేరా, అసలు అది ఎక్కి 200 బట్టి అసలు ఫోన్ మనం మార్చుకున్నా.
ఎవరు ఉంటారు కదా పక్కన, ఎవరు ఉంటారు కదా.
ఏ రోజు వస్తావు రోజు రావట్లేదు. ఆ కుర్రోడు మానేసాడు మా ఇంటి పక్కన తెచ్చేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
డబ్బులు ఏం రావట్లేదు తమ్ముడు అని చెప్పి మొన్న ఒకసారి బాధపడుతున్నాడు చెప్పి.
ఉమ్,
ఎవరు రాక అందరూ మానేశారు రా, చాలా మంది తగ్గించారు ఇక్కడ మా ఇంటి పక్కన. ఇదివరకు 20-30 మంది వచ్చారు, ఇప్పుడు ఎవరు రావట్లేదు.
ఉమ్.
అక్కడికో మా వేరే చర్చికి వెళ్తున్నాం అప్పుడప్పుడు.
సరే
మా అమ్మ డైలీ వెళ్తుంది తెలిసిందే. నేనే మధ్య కాలంలో వెళ్ళట్లా. నేను చర్చికి వెళ్ళి 200 పట్టింది.
సరే తమ్ముడు, యేసు గురించి ఒక అద్భుతమైన విషయం చెప్తా చూడు. మార్కు సువార్త 39 నుంచి 50 చదువు ఒకసారి ఎప్పుడైనా. మార్కు సువార్త 9వ అధ్యాయం 39 నుంచి 50 దాకా, 38 నుంచి 50 దాకా చదువు. ఆయన చెప్తాడు, నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో అభ్యంతపరచు వారు ఎవరో వారి మెడకు పేద తిరుగురాలు కట్టి సముద్రంలో పడివేయట ఆయనకి మేలు అంటాడు.
అవును
అదే విధంగా నీ చెయ్యి నిన్ను అభ్యంతపరిస్తే నరికే అంటాడు. అంటే యేసుని కొలవడానికి.
అవును
నీ కాలు అభ్యంతపరిస్తే నరికేయి, నీ కళ్ళు అభ్యంతపరిస్తే పెకలించేయి. నీ అదే ఎంత దారుణం.
అవును
ఇప్పుడు మనం యేసుని చూడకపోతే యేసు కళ్ళు పీకేయాలి, ఆడి కళ్ళు పీకేయాలి, యేసుని మొక్కపోతే వాళ్ళు కాళ్ళు నరికేయాలి.
అవునన్న.
ఇది ఇది ఆ భక్తి. ఇప్పుడు యెహోవాకి వీడికి ఏంటి తేడా మరి? వీడు కూడా దుర్మార్గుడే కదా యేసు అనేవాడు.
మరి దుర్మార్గులే మరి, దుర్మార్గుడి కింద వస్తాడు కదా మరి, అలా చేస్తాడు.
మార్కు సువార్త 9వ అధ్యాయం 38 నుంచి 50 దాకా చూస్తే యేసు అనేవాడు ఎంత దుర్మార్గుడో అర్థమైపోయింది.
అసలు ఈ బైబిల్ ఎలాగుందండి అన్న, ఎదుటి భయపెట్టి లాక్కునేటట్టు ఉంది.
అంతే.
అంతేగా ఆయన భయపెట్టి నువ్వు రాకపోతే ఇలాగ అయిపోతావు, నీ బతుకు ఇలాగ అయిపోద్ది, నువ్వు ఇలా చచ్చిపోతావు, ఇలా అనారోగ్య పాలు అయిపోతావు, నమ్ముకో, లేకపోతే ఇలా బైబిల్ ఇది ఉందని చెప్పి చూపించేసి జనాలు చెప్తున్నారు. అది నిజంగా గొర్రెల్లా నమ్మేసి దాంట్లోకి వెళ్ళిపోతున్నారు.
అంతే అంతే అంతే. సరే తమ్ముడు, ఇక నీకు ఇంకేమన్నా నీకు డౌట్స్ ఉంటే చెప్పు, నేను చెప్తాను. నా ప్రశ్న ఒకటే, యేసు మన పాపాల
అంతే.
అదే క్వశ్చన్.
కోసం ఎక్కడ చచ్చిపోయాడు అనేది ఒకటి. అసలు దశం భాగం ప్రత్యేక కానుకలు లేకుండా పాస్టర్ అనేవాడు పాస్టర్ అవతారం ఎత్తుతాడా?
నేను నేనన్నా ఫస్ట్ వెళ్ళినప్పుడు 100 రూపాయలే కదా, 100 రూపాయలు వస్తే 10 రెట్లు ఇస్తా అన్నాడు కదా, 100 1000 రూపాయలు వచ్చేస్తాయి వారం అంతా అని చెప్పి 10 వారం 100 రూపాయలు ఇచ్చేవాడు నేను.
ఒకసారి 500 ఇచ్చా, 500 ఇస్తే 5,000 వస్తాయి కదా చెప్తున్నాడు కదా అని చెప్పి వేసి పారదెబ్బేవాడిని. తీరా చూస్తే 500 కదా ఆ వారం అంతా అప్పులు అయిపోయేవాడిని. అప్పటి నుంచి చర్చికి వెళ్ళడానికి డబ్బులు వేయడం మానేసా, 10 రూపాయలు కూడా.
ఉమ్, ఉమ్.
అవసరంతో 10 రూపాయలు అంటే రోడ్డు పక్కన ఎవడన్నా అడుక్కున్నాడు అంటే అడిగిస్తున్నా.
సూపర్, మంచి పని. ఇప్పుడు హిందూ ధర్మంలో ఒకటి ఉంటుంది, మానవ సేవయే మాధవ సేవ అని.
అవునండి.
నువ్వు మనిషికి మంచి చేయరా బాబు, నువ్వు నాకు చేసినట్టే, నీ సాటి మనిషికి సాయం చెయ్యి, నాకు చేసినట్టే అంటే అది.
అదేనండి, అదే.
అంతేగాని మన హిందూ ధర్మంలో లేనటువంటి మంచి విషయాలు ఎక్కడా కూడా లేవు తమ్ముడు ప్రపంచంలో.
అసలు హిందూ ధర్మం గురించి మాట్లాడుకోవాలంటే అన్న, హిమాచల్ ప్రదేశ్ అన్న, నేను హిమాచల్ ప్రదేశ్ తిరిగాను.
ఉమ్, ఉమ్,
శివుడు అంటే అక్కడ ప్రాణం ఇచ్చేస్తారన్న. శివుడు పుట్టిన ఊరు అది, శివుడు పుట్టిన ఏరియా అది.
ఉమ్.
అసలు పూనకాలు వచ్చేస్తాయి అక్కడ, అంత కొలుస్తారన్న.
తమ్ముడు, శివుడు గురించి ఏంటంటే తమ్ముడు, ఆయన బోలాశంకరుడు. నువ్వు ఒక్క చెమ్ము మంచినీళ్ళు పోసి నిరభ్యంతరంగా ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుస్తాడు. నువ్వు ఆయన తిట్టినా ఆయన ఏమండు,
అవును,
ఆయన తిట్టి దుమ్మెత్తి పోసినా ఏమండు, నా బిడ్డ అనుకుంటాడు అంతే. తర్వాత ఆయనకి సర్వజీవులు సమానమే.
అంతే.
నిన్ను ఎంత సమదృష్టితో చూస్తాడో చీమను కూడా అదే సమదృష్టితో చూస్తాడు ఆయన.
అవును
చీమలో ఉన్న జీవుడు, మనిషిలో ఉన్న జీవుడు రెండూ సమానం ఆయనకి.
అవును అవునండి.
ఓకేనా? అందుకనే అక్కడ నంది ఉంటది, నెమలి ఉంటది, పాము ఉంటది, సర్వజీవులు ఉంటాయి శివుడి దగ్గర.
అవును.
మరి యెహోవా అనేవాడు మనిషిని తప్ప ఇంకెవరిని వాడు అసలు ఈ మనిషిని కూడా వాడు చంపుకు తింటాకే సృష్టించాడు. ఐగుప్తు దేశం నుంచి తీసుకెళ్ళిన తర్వాత నీ పిల్లల్ని నాకు తొలి పిల్లల్ని బలిమ్మంటాడు. మిమ్మల్ని ఇడిపించే కదా, ఇడిపించినోడు తిరిగి బలి ఇయటం ఏం తమ్ముడు? ఇప్పుడు ఎగ్జాంపుల్, హమాస్ తీవ్రవాదులు ఇజ్రాయేలీని బందీలుగా చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఇజ్రాయేలీలు యుద్ధం చేస్తున్నారు. వాళ్ళు కొంతమంది విడిపించారు, ఇంకో 200 మంది విడిపించారు, ఇంకొక 200 మంది ఉన్నారు. మిమ్మల్ని విడిపించే కాబట్టి మీ తొలి పిల్లల్ని బలి ఇమ్మని ఇజ్రాయేల్ అడుగుతారా యూదులు?
అవునవును.
అడగరు కదా. మరి వీడు ఎందుకు అడుగుతున్నాడు ఇప్పుడు యెహోవా అనేవాడు మీ పిల్లల్ని బలిమ్మని?
బలమ్మని అడుగుతాడంటే ఇది వాళ్ళు ఎంత నమ్మకం ఉందో తెలుసుకోవడానికి బలం అంటాడు. ఏం బలి చేస్తాను అంటే ఈ లోపు బలి అవుతాను.
కాదు కాదు కాదమ్మా, అది అబద్ధం. ఆల్రెడీ బలి కూడా చేసుకుంటాడు. యెఫ్తా కూతుర్ని బలి చేసుకుంటాడు. నీకు ఆ విషయం కూడా చెప్తా. ఇప్పుడు యాక్చువల్గా వాటా వాటా అంటారే, వాటా అనేది దశమ భాగం అనేది ఏంటి నీకు చెప్తా చూడు. యోహాను సువార్త 7వ అధ్యాయం 20 నుంచి 26, దోచుకున్న సొమ్ములో వాటా ఇయ్యకపోతే అతన్ని రాళ్ళతో కొట్టి చంపిస్తాడు యెహోవా దేవుడు.
అవునన్న ఉంది.
యోహాను సువార్త 7వ అధ్యాయం 20 నుంచి 26 చూడు ఎప్పుడైనా, అందులో ఉంటది.
అవును
అది దశమ భాగం అక్కడ ఇవ్వబడింది తప్ప ఈ సంపాదనలో కాదు యెహోవా చెప్పింది.
అవునన్న. ఇప్పుడు అలా అలా చెప్పి అలా సంపాదించింది ప్రతిదీ మరి ఎలా సంపాదించింది ఈరోజు?
కాబట్టి ఏంటంటే ఇవన్నీ మీరు అర్థం చేసుకోండి, ఓకేనా?
అవును, నేను అప్పుడు అర్థం చేసుకున్నాను. నేను అసలు మామూలుగా
ఎవడైనా సరే పాస్టర్ మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తానంటే చెప్పుతో కొట్టండి. అది మీరు రికార్డ్ చేసుకోండి, మీకు రికార్డ్ చేసుకొని ఇవన్నీ వినిపించండి వాడికి.
మా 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 అవునన్న.
లేదు మీకు యూట్యూబ్లో పెట్టే, నా యూట్యూబ్ యాక్టర్ రాజు హిందూ సేన అని ఉంటుంది, ఒకసారి చూడండి.
ఓకే అన్న,
యాక్టర్ రాజు హిందూ సేన. తమ్ముడు అది ఒకసారి మనోడికి చెప్పు.
ఓకే అన్న.
ఓకే,
చెప్తారులే అన్న, అన్న దగ్గర తీసుకుంటాను.
యాక్టర్ రాజు హిందూ సేన. నీకు ఎవడైనా కానీ పాస్టర్ నీ దగ్గరికి వస్తే నాకు ఫోన్ చేయి,
ఓకే
ఓకేనా? నేను అతనికి నెంబర్ ఇస్తాను ఒకటి, ఆ నెంబర్ నీకు ఇస్తాడు. ఆ నెంబర్ పాస్టర్కి నాతో మాట్లాడమని,
ఓకే అన్న, ఓకే.
ఓకేనా? మీ అమ్మగారు ఉంటే మాట్లాడతానని చెప్పి మాట్లాడతా. కొంచెం క్లారిటీ
అవి మారే మనుషులు కాదులే అన్న, అవి స్థాపించుకుని అయ్యి దాంట్లో.
లేలే తమ్ముడు, పాపం వాళ్ళు అమాయకంగా. ఇప్పుడు మా ఇంటి ఎదురు ఒక ఆవిడ ఏంటంటే బైబిల్ చదివి పిచ్చిదైపోయింది, చచ్చిపోయింది ఆవిడ. మా ఇంటి ఎదురు వాళ్ళు ఎప్పటి నుంచో క్రైస్తవులు, వాళ్ళ పేర్లు చెప్పకూడదు. వాళ్ళ ఆవిడ విడాకులు తీసుకుంది. వాళ్ళ పెద్ద అల్లుడు యాక్సిడెంట్లో, ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయాడు. రెండో అల్లుడు కాళ్ళు పోయినాయి. వాళ్ళ పెద్ద కొడుకు మందు తాగాడు, ఏది పాయిజన్ తాగి చచ్చిపోయాడు. చిన్నాడు కూడా యాక్సిడెంట్ అయ్యి మొన్న ఈ మధ్య కాళ్ళు పోయింది. ఇంత నాశనం అయిపోయింది ఆ కుటుంబం, క్రైస్తవ కుటుంబం. వాళ్ళ పేర్లు నేను చెప్పకూడదు, తప్పది, యూట్యూబ్లో చెప్పడం తప్పు, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు.
అదేనా.
ఇది వాస్తవం, ప్రామిస్గా జరిగింది. మరి యేసు అనేవాడు వాళ్ళ కుటుంబం అంత నాశనం అయిపోవడానికి కారణం అయ్యాడు కదా.
అవును.
అసలు ఇజ్రాయెలే నాశనం అయిపోతుంది తమ్ముడు. అసలు అక్కడే ఎవరిని రక్షించలేనటువంటి ఈ యేసు మన దేశాన్ని మనల్ని ఎట్లా రక్షిస్తాడు? సరే, ఇవన్నీ గమనించు, ఓకేనా? జయ శ్రీరామ్ తమ్ముడు,
ఓకే అన్న, జై శ్రీరామ్.
జయ శ్రీరామ్, జయ శ్రీరామ్. ఇవి నువ్వు చేసే పని ఏంటంటే ఏ పాస్టర్ దగ్గరికైనా ప్రశ్నించు, ఎవరైనా చర్చికి పోతుంటే ఆపు.
ఓకే.
వాళ్ళు ఎలాగా క్రైస్తవులు ఎలాగా హిందూ మతం నుంచి క్రైస్తవంలోకి నడిపిస్తున్నారో అలాగే క్రైస్తవుల్ని హిందూ మతంలోకి ప్రతి హిందూ నడిపించాలి. ఇది ప్రతిన బూనాలి
అవును అవునన్న.
ఖచ్చితంగా. ప్రతి హిందూ అనేవాడు పోరాటం, హిందువు పోరాటం చేస్తాడంటే తనకు తానుగా పోరాటం చేయాలి, సమాజానికి పోరాటం చేయాలి, ఈ దేశాన్ని రక్షించాలి. ఈ పాషాండ మతాల నుంచి ఎక్కడి నుంచో వలసొచ్చి ఈ దేశంలో ఉండి ఈ దేశంలో మనల్ని హిందువుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ పాషాణ మతాల్ని ఈ దేశం నుండి తరిమి కొట్టాలి.
అవునన్న.
అవును.
దేవుడు అనేవాడు చంపడు, రక్షిస్తాడు. చంపమని అంటే వాడు దేవుడు కాదు. ఎదుటి వ్యక్తిని నిష్కలమంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని, నీ జోలు రాని వ్యక్తుల్ని నువ్వు చంపమన్నావంటే నువ్వు దేవుడు కాదనే.
దేవుడు కాదు కన్నా మరి దేవుడు కాదనే ఉంది కన్నా, దేవుడు కాదనే ఉంది.
ఇప్పుడు యుద్ధంలో ఇప్పుడు ఇప్పుడు మహాభారతంలో యుద్ధం జరిగింది, కురుక్షేత్రం యుద్ధం. అది యుద్ధం, అది వేరే. కానీ నువ్వు నిష్కారణంగా పోయి వాళ్ళ మీద వచ్చి కొట్టి చంపండి, వాళ్ళ పిల్లల్ని చంపండి, వాళ్ళ పిల్లల్ని చంపండి, వాళ్ళ కన్ని పిల్లల్ని తీసుకొచ్చి మీరు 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 వేసుకోండి, నాకు కూడా 10 మందిని ఏంటి అనేవాడు దేవుడు ఎట్ట అవుతాడు?
అవును.
అలాగే నన్ను నమ్మకపోతే వాళ్ళని చంపండి, మీరు వాళ్ళని చంపితే మీకు ఇంతమంది కన్నెల్ని ఇస్తా, ఇంతమంది ఎంజాయ్ చేయొచ్చు అనేవాడు కూడా దేవుడు కాదు వాళ్ళు.
అవును.
అసలు ఎదుటివాడిని చంపమనేవాడు ఎవడైనా దేవుడు కాడు.
దేవుడు.
ఇది దయచేసి అర్థం చేసుకోండి.
ఓకే ఓకే రైట్.
ఓకేనా? రైటా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.